హలో గైస్, ఈరోజు kia నుంచి new seltos 2026 launch అయింది. దాని మీద మనకి 15 కీ అప్డేట్స్ మీకు ఈరోజు చెప్పబోతున్నాను. సో kia seltos కొత్త K3 platform మీద బిల్ట్ అయిన గ్లోబల్ కార్ అని చెప్పొచ్చు. సెకండ్ పాయింట్, మనకి ఇందులో డిజైన్ మొత్తం మారిపోయింది. So grill, tiger nose grill ఏదైతే ఉందో అది అగ్రెసివ్గా డిజైన్ చేశారు. దాంతోపాటు ఇప్పుడు మనకి ఐస్ క్యూబ్ LED projector head lamps plus star map DRLs వస్తుంది. థర్డ్ పాయింట్, డైమెన్షన్స్ చాలా చేంజ్ వచ్చాయి. ఒక 40 mm లాంగర్ అయింది. అలాగే 80 mm వీల్ బేస్ పెరిగింది, ప్లస్ 30 mm వైడర్ అయింది పాత సెల్టోస్తో పోలిస్తే. నెక్స్ట్, సేఫ్టీలో మనకి స్టాండర్డ్గా 24 సేఫ్టీ ఫీచర్స్ వచ్చాయి. బెస్ట్ ఇన్ సెగ్మెంట్ అని కూడా చెప్పొచ్చు. అలాగే ADAS Level 2+ with 21 autonomous ఫీచర్స్తో యాడ్ అయ్యింది. కొత్త ఎలాయ్ డిజైన్ వచ్చింది. దానిలో మనకి ఏంటంటే sporty cut design with neon brake calipers వచ్చాయి. అండ్ మధ్యలో సింబల్ కూడా మంచి సింబల్తో వచ్చింది. నెక్స్ట్ మనకి ఆటోమేటిక్ స్ట్రీమ్‌లైన్ డోర్ హ్యాండిల్స్, అంటే మన దగ్గరికి వెళ్ళగానే డోర్ హ్యాండిల్స్ ఆటోమేటిక్గా ఓపెన్ అవుతాయి. అండ్ ఫ్లష్ డోర్ హ్యాండిల్స్ కూడా వెరీ నైస్ డిజైన్. అలాగే నెక్స్ట్ ఇదేంటంటే segment first driver seat welcome traction function అనమాట. ఇందులో ఏంటంటే ఇంటిగ్రేటెడ్ మెమరీ సీట్ ఫంక్షన్ వస్తుంది. యాజ్ వెల్ యాజ్ మనకి ఓఆర్విఎం కూడా మెమరీ, మన హైట్ తగ్గట్టు ఓఆర్విఎం కూడా అడ్జస్ట్ అవుతుంది. అలాగే సీట్ కూడా అడ్జస్ట్ అవుతుంది మనం ఎంటర్ అవ్వగానే. నెక్స్ట్ ట్రినిటీ పానరామిక్ డిస్ప్లే, ఇది మనకి ఆల్రెడీ సైరస్లో చూసాము. ఇది ఇందులో కూడా ఇంటిగ్రేట్ చేస్తారు. ఇది 12 ఇంచ్ మనకి ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్, అలాగే ఇన్ఫోటైన్మెంట్ కూడా వెరీ నీట్లీ డిజైన్ the Kia Seltos రాబోతుంది. నెక్స్ట్ బోస్ 8 స్పీకర్ ప్రీమియం సిస్టమ్ ఇందులో వచ్చింది. అలాగే ఓటీఏ అప్డేట్స్ మనకి ఇవ్వబోతున్నారు. ప్లస్ మనకి ఏంటంటే డయాగ్నోస్ కూడా ఓటీఏ త్రూ కూడా చేస్తారని చెప్పి kia కన్ఫర్మ్ చేసింది. Ventilated front seats plus 10 way power seat with lumbar support కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి ఇందులో dual pane panoramic sun roof వస్తుంది. ఇంజన్స్ విషయానికి వస్తే same engines continue carry forward చేశారు. ఆల్ వీల్ డ్రైవ్ అయితే లేదు ఇందులో. ఇందులో మనకి 1.5 natural aspirated engine, 1.5 turbo engine, అలాగే 1.5 litre diesel engine కూడా అవైలబుల్ ఉంటుంది. ఇందులో మనకి ట్రాన్స్మిషన్స్ ఏవైతే ఉన్నాయో మాన్యువల్, ఐవిటి, ఐఎంటీ, డిసిటీ, అలాగే ఏటీ ట్రాన్స్మిషన్ ఆప్షన్స్లో అవైలబుల్లో ఉంది. ప్లస్ ఇందులో కలర్స్ కొత్తగా మనకి ఏంటంటే 10 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అలాగే డ్యూయల్ టోన్ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. మ్యాట్ కలర్ ఏదైతే ఉందో ఎక్స్ లైన్లో అది కూడా క్యారీ ఫార్వర్డ్ చేశారు. అయితే మనకి ప్రైజెస్ అయితే అనౌన్స్ చేయలేదు. రేపటి నుంచి బుకింగ్ స్టార్ట్ అవుతుంది. 25,000 బుకింగ్ చేసుకొని చేయొచ్చు. ప్రైజెస్ మనకి జనవరి 2026 2న ప్రైజెస్ అనౌన్స్మెంట్ ఉంటుంది. సో ఎలా అనిపించింది?